హాయ్ అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు నేనైతే బాగున్నానండి. అందరికీ మీకు రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్కి నాకు వచ్చిన హదియా ఎంతో ఇదిగోండి ఈ వీడియోలో చెప్తున్నాను. మా మేడం వచ్చేసి నాకు మా మేడము ఆవిడ కూతురు కలిపి ఇచ్చిన హదియా ఈ పైన ఉన్నవండి. తర్వాత మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ నాకు వచ్చిన హదియా ఇది. వాళ్ళ అక్కలు, వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరూ కలిపి రెండేసి దినార్ల చొప్పున మొత్తం అందరూ కలిపి ఈ డబ్బులు అయితే హదియా ఇచ్చారండి అక్కడ. అందరికీ చాలా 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 thanks అండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. మనకు వచ్చినంత వరకే మనం తృప్తి పడాలి కదా. నాకైతే ఇది చాలా సంతోషంగా ఉందండి. మొత్తం ఇవన్నీ కలిపి నాకు పద్నాలుగు దినార్లు అయితే వచ్చాయండి. మన ఇండియా డబ్బులు అయితే మూడు వేల రూపాయలు అన్నమాట. సో ఇదండి నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. Thank you so much అండి అందరికీ. బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.